తిరగండి అన్న.
అందరూ అట్లా రా, అట్లా ఇలా ఉండలేకపోతున్నారా? ఈ పక్క ఇటు.
కొద్దిగా వెనక్కుండండి అన్న. ఉండండి.
అన్నా అన్నా
కొద్దిగా వెనక్కుండండి, కొద్దిగా వెనక్కుండండి,
మనం కెమెరామెన్స్.
కొద్దిగా వెనక్కుండండి.
మీరు వెనక్కి ఉండాలన్నా, మీరు వెనక్కి వెళ్ళాలి.
జై అమరావతి, జై అమరావతి, జై అమరావతి. నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం.
తీసుకుందామా?
వాయిస్ తీసేసుకుందాం.
ఎవరు వాళ్ళు ఎక్కడ మేడం? రమణ ఫోన్ చేసేయాలండి.
రైస్ గారు తీసి దాంట్లో వేసే పని మరి వెళ్ళారు ఇద్దరు ముగ్గురు కిందకి. ఏదో ఒకటి తేవాలిగా దిగినందుకు పద్దు.
నిన్నే నిన్నే నిన్నే.
ఉన్నది రెండు వీడియోస్ పెట్టాయి.
ఓకే అన్న, ఓకే ఓకే అన్న, ఓకే అన్న. అన్న కొద్దిగా అనుకుంది. అన్న అన్న కొద్దిగా కొద్దిగా అనుకోండి, కొద్దిగా అనుకోండి.
ఎదరికెళ్ళిపో, ఎదరు పెట్టు.
అది కింద దింపమంటాం. అరే దాదాలి ఫ్లెక్సీ కిందకి లాగేది పసుకున్నది.
సానిగూడెం గంగనగూడెం.
పాత అంటే మేము ఇచ్చాగా రాజా, ఎవరు ఇవ్వలేదు.
ఈరోజు అమరావతి పునర్నిర్మాణ కార్యక్రమంలో ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఈ రాష్ట్రం ఏదైతే దగాపాలైందో గత ఐదేళ్లుగా దాన్ని మళ్ళీ పునర్నిర్మించుకోవడం కోసం ఈరోజు పెద్ద ఎత్తున మరి ప్రధానమంత్రి గారి చేతుల మీదుగా అనేక కార్యక్రమాలకి ఈరోజు శంకుస్థాపన చేయడం జరుగుతుంది. ఇదంతా కూడా కూటమి అధికారంలో రావటం వల్ల మీరందరూ కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వర్గాల వారు కూటమికి వెన్నెముకగా ఉండబట్టే మరలా ఒక పక్క రాజధాని, మరొక పక్క పోలవరం, హైవేలు, రైల్వే జోను, స్టీల్ ప్లాంటు, ఎయిర్పోర్ట్లు, అట్లాగే ఓడరేవులు, ఈ విధంగా రాష్ట్రం అంతా కూడా అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి దిశగా ప్రయాణం చేస్తుంది అని చెప్పటానికి ఇదొక నిదర్శనం అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. లక్షలాదిగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం కోసం ఎండను సైతం లెక్క చేయకోకుండా మేము బస్సులు పెట్టలేక, మేము వాళ్ళని తీసుకెళ్ళలేక కొన్ని వేల మందిని వదులుకుని మనం రావడం జరిగిందని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.